అపొస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము
14వ అధ్యాయము 22వ వచనం నుండి
22వ వచనం నుండి
31వ వచనం వరకు.
31వ వచనం.
కాబట్టి భాషలు
కాబట్టి భాషలు
విశ్వాసులకు కాదు,
విశ్వాసులకు కాదు,
అవిశ్వాసులకే
అవిశ్వాసులకే
సూచకమై ఉన్నవి.
సూచకమై ఉన్నవి.
ప్రవచించుట
ప్రవచించుట
అవిశ్వాసులకు కాదు,
అవిశ్వాసులకు కాదు,
విశ్వాసులకే సూచకమై ఉన్నది.
విశ్వాసులకే సూచకమై ఉన్నది.
సంఘమంతయు ఏకముగా కూడి
సంఘమంతయు ఏకముగా కూడి
అందరూ భాషలతో మాట్లాడుచుండగా
అందరూ భాషలతో మాట్లాడుచుండగా
ఉపదేశము పొందని వారైనను
ఉపదేశము పొందని వారైనను
అవిశ్వాసులైనను
అవిశ్వాసులైనను
లోపలికి వచ్చిన యెడల
లోపలికి వచ్చిన యెడల
మీరు వెర్రి మాటలాడుచున్నారని అనుకుందురు కదా.
మీరు వెర్రి మాట్లాడుచున్నారని అనుకుందరు కదా.
అయితే అందరూ ప్రవచించుచుండగా
అయితే అందరూ ప్రవచించుచుండగా
అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను
అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన యెడల
లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన
అందరి బోధ వలన
తాను పాపినని గ్రహించి
తను పాపినని గ్రహించి అందరి వలన విమర్శింపబడును.
అందరి వలన విమర్శింపబడును. అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును.
అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును.
ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని
ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేయుచు
ప్రచురము చేయుచు అతడు సాగిలపడి
అతడు సాగిలపడి
దేవునికి నమస్కారము చేయును.
దేవునికి నమస్కారము చేయును.
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది?
సహోదరులారా, ఇప్పుడు మీలో ఏమి జరుగుచున్నది?
మీరు కూడి వచ్చినప్పుడు
మీరు కూడి వచ్చినప్పుడు
ఒకడు ఒక కీర్తన పాడవలెనని ఉన్నాడు,
ఒకడు ఒక కీర్తన పాడవలెనని ఉన్నాడు,
మరి ఒకడు బోధింపవలెనని ఉన్నాడు,
మరి ఒకడు బోధింపవలెనని ఉన్నాడు,
మరి ఒకడు తనకు బయలుపరచబడినది
మరి ఒకడు తనకు బయలుపరచబడినది
ప్రకటన చేయవలెనని ఉన్నాడు,
ప్రకటన చేయవలెనని ఉన్నాడు,
మరి ఒకడు భాషతో మాట్లాడవలెనని ఉన్నాడు,
మరి ఒకడు భాషతో మాట్లాడవలెనని ఉన్నాడు,
మరి ఒకడు అర్థము చెప్పవలెనని ఉన్నాడు. సరే,
మరి ఒకడు అర్థము చెప్పవలెనని ఉన్నాడు. సరే,
సమస్తమును
సమస్తమును
క్షేమాభివృద్ధి కలుగుటకై జరుగనీయుడి.
క్షేమాభివృద్ధి కలుగుటకై జరగనీయుడి.
భాషతో ఎవడైనను మాట్లాడితే
భాషతో ఎవడైనాను మాట్లాడితే
ఇద్దరూ అవసరమైన ఎడల
ఇద్దరు అవసరమైన
ముగ్గురికి మించకుండా
ముగ్గురికి మించకుండా
వంతుల చొప్పున మాట్లాడవలెను.
వంతుల చొప్పున మాట్లాడవలెను.
ఒకడు అర్థము చెప్పవలెను.
ఒకడు అర్థము చెప్పవలెను.
అర్థము చెప్పువాడు లేని ఎడల
అర్థము చెప్పువాడు లేని యెడల
అతడు సంఘములో మౌనముగా ఉండవలెను గాని
అతడు సంఘంలో మౌనముగా ఉండవలెను కానీ
తనతోనూ దేవునితోనూ మాట్లాడుకొనవచ్చును.
తనతోను దేవునితోనూ మాట్లాడుకొనవచ్చును.
ప్రవక్తలు
ప్రవక్తలు
ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చును.
ఇద్దరు ముగ్గురు మాట్లాడవచ్చును.
తక్కిన వారు వివేచింపవలెను.
తక్కిన వారు వివేచింపవలెను.
అయితే కూర్చున్న మరి ఒకనికి
అయితే కూర్చున్న మరి ఒకనికి
ఏదైనను బయలుపరచబడిన ఎడల
ఏదైనాను బయలుపరచబడిన
మొదటివాడు మౌనముగా ఉండవలెను.
మొదటి వారు మౌనంగా ఉండవలెను.
అందరూ నేర్చుకున్నట్లును, అందరూ హెచ్చరిక పొందునట్లును
అందరూ నేర్చుకున్నట్లును, అందరూ హెచ్చరిక పొందినట్లును
మీరందరూ ఒకని తర్వాత ఒకడు ప్రవచింపవచ్చును.
మీరందరూ ఒకరి తర్వాత ఒకరు ప్రవచింపవచ్చును.